క్లైమేట్ బాగుంది, అది కాక సండే, అలా బయటికి వెళ్ళొద్దామా?
బయటికా? నేను రాను.
ఎందుకు? ఏమైంది?
నువ్వేమో నీట్గా రెడీ అయ్యి వచ్చావు, బ్లాక్ షర్ట్ వేసుకుని పర్ఫ్యూమ్ కొట్టుకొని. మరి నేను?
నీకేమైందిరా? నువ్వు బాగానే ఉన్నావుగా.
బానే ఉన్నానా? సరిగ్గా చూసి చెప్పు ఆ మాట. చూడు, నా టైర్ చూడు ఎలా ఉందో, నా ఇంజిన్ చూడు ఎలా ఉందో, నా చైన్ చూడు, నా బ్యాక్ టైర్ చూడు.
ఇప్పుడేంటి, వాష్ చేస్తే కానీ బయటికి రాను అంటావు అంతేగా? సరే, వాష్ చేస్తా.
ఎలా పడితే అలా కాదు, నేను చెప్తా అది ఫాలో అవ్వు. వాటర్ 25 డిగ్రీస్ ఉండాలి. ఫస్ట్ లెఫ్ట్ సైడ్ స్లోగా వేయి, తర్వాత రైట్ సైడ్ ట్యాంక్ మీద వేయి. ఫోమ్ మాత్రం తిక్కుగా ఉండాలి. టూ క్లాత్స్ తీసుకో, ఒక టైర్స్కి ఒకటి బాడీకి. స్లోగా ట్యాంక్ మొత్తం క్లీన్ చేయి, పైన కూడా క్లీన్ చేయి. ఇప్పుడు బ్యాక్ సైడ్ క్లీన్ చేయి. హెడ్ లైట్కి మాత్రం స్పెషల్ కేర్, లేదనుకో నేను గుడ్డోని అయిపోతా. తర్వాత నీ ఇష్టం, నీకే కనపడదు. ఆహా, ఎంత బాగా క్లీన్ చేస్తున్నావో, హాయిగా ఉంది.
ఆ, అదే.
చైన్ కూడా క్లీన్ చేయి నీట్గా. చాలా మట్టి పట్టుకుపోయింది అది. అక్కడక్కడ తుప్పు పట్టిన నాకు కొంచెం WD-40 కొట్టు. పెట్రోల్ కీ దగ్గర, కీ దగ్గర.
చైను అంటే నా పరిస్థితి ఏంటి?
ముందే మంచి ట్రాఫిక్లో స్టార్ట్ అవ్వకుండా ఆఫ్ అయిపోతా. వెళ్తున్నప్పుడు ఇంజిన్ నుంచి సౌండ్ చేస్తూ ఉంటా. పెట్రోల్ కొట్టించిన పాయింట్స్ చూపించాను, అప్పుడు ఏం చేస్తావు?
నీకు ఆ ఛాన్స్ ఇవ్వనులే, వాష్ చేసేసాగా.
ఇక్కడ నన్ను ఎంత బాగా చూసుకుంటావో రోడ్డు మీద నిన్ను అంతకంటే బాగా చూసుకుంటా. ఇదే ట్రూ లవ్ అంటే.